హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ సొరకాయ కర్రీని కారం వేయకుండా ఇలా పచ్చిమిర్చితో ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ నేను sorakaya curry చేయడానికి లేతగా ఉండే సొరకాయను తీసుకున్నాను. ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇలా తీసుకున్న సొరకాయను పొట్టు తీసేసి తీసుకోవాలి.
సొరకాయ కర్రీకి లేతగా ఇంకా ఫ్రెష్గా ఉన్న సొరకాయను తీసుకోండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పొట్టు తీసేసి దీన్ని మిడిల్లోకి కట్ చేసి చిన్న ముక్కల్లా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే సొరకాయ చాలా లేతగా ఉంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి వేగేలోపు మిక్సీ జార్లోకి పది వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేగే వరకు దీన్ని వేగనివ్వాలి. చూడండి, మొత్తం ఇది వేగిపోయి దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ కూరను పచ్చిమిర్చితోనే చేసుకుంటాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా ముక్కలకు మొత్తం కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు సొరకాయ ముక్కలు ఉడికే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. సొరకాయ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టకుండానే సొరకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. అలాగే ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉండనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయింది. సొరకాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే sorakaya koora రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి ఇలా పచ్చిమిర్చి వేసి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.